Hi friends, Westin the 5-star hotel in Hyderabad. వెస్టిన్లో breakfast గురించి ఈ video. Watch the full video on food and enjoy. Dining ambience, hospitality అయితే చాలా బాగుంది. ఇక్కడ ఫస్ట్ సూప్ నుండి డెజర్ట్స్ అండ్ Chai, టీ వరకు కూడా ప్రతి సెక్షన్లో చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్ ఉంది. ఫుడ్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఫుడ్ కౌంటర్ని కూడా చాలా ఆథెంటిక్గా, ఇన్నోవేటివ్గా డెకరేట్ చేశారు. ఆల్ ఫుడ్ ఇంగ్రీడియంట్స్ ఇలా మన ఓల్డెన్ డేస్ చాటల్లో, చాటలు తెలుసు కదా, చాటల్లో, కుందుల్లో, పెద్ద పెద్ద రాసుల్లో, పెద్ద పెద్ద గిన్నెల్లో రాసుల్లా పోసి డిఫరెంట్గా డిస్ప్లే చేశారు. ఇవి చూడడానికి చాలా బాగున్నాయి, అథెంటిక్గా ఉన్నాయి. అండ్ ఈ ఇంగ్రీడియంట్స్ అంటే ఫుడ్లో ఏం వాడతారు, ఎలా వాడతారు అనేది మనకి పిల్లలకు కానీ కొంతమందికి కానీ తెలియదు. సో వాళ్ళు ఇవన్నీ చూసి కూడా సర్ప్రైజ్ అవుతూ ఎంజాయ్ చేస్తూ, అవునా ఇవి ఫుడ్లో వాడతారా అనుకుంటూ వాళ్ళు ఈ ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేస్తారు. చూడండి, ఇలా చాటల్లో పెసర్లు, రాజ్మా, శనగలు, చింతపండు, బెల్లము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ కూడా పోసి పెద్ద పెద్దగా పెద్ద పెద్ద చాటల్లో పోసి డిస్ప్లే చేశారు. వాటి ముందే కుక్డ్ ఫుడ్ అంటే కుక్ చేసిన ఫుడ్ అంతా కూడా రెడీ చేసి ప్రిపేర్ చేసి పెట్టారు. చాలా బాగుంది. అండ్ ప్రతి కౌంటర్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఈ వెరైటీస్ తినడానికి కనీసం మనం టేస్ట్ చూసిన, ప్రతిదీ టేస్ట్ చూసినా ఇంకా టేస్ట్ చూడటానికి చాలా ఫుడ్ డిషెస్ మిగిలిపోతాయి, పొట్టలో పట్టవు కాబట్టి. చలికాలంలో ఫస్ట్ ప్రిఫర్ చేసేది సూప్. ఇక్కడ నంబర్ ఆఫ్ వెజిటేబుల్ బాయిల్డ్గా పీసెస్ చేసి స్లైసెస్, టోఫు, పన్నీర్ బాయిల్ చేసి ఫ్రై చేసేసి వెజిటేబుల్ సూప్ రెడీగా ఉంటుంది. ఈ వెజిటేబుల్ సూప్లో మనం మనకు కావాల్సినవి వేయించుకొని హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా వేడివేడిగా టేస్టీగా వెజిటేబుల్ బ్రాత్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ హెల్త్ కాన్షియస్ వాళ్ళకి juices, fruits, vegetable salads, complete fruits అంటే బనానా, యాపిల్, గువా లాంటివి కంప్లీట్గా ఫ్రూట్స్ ఉన్నాయి. మనం కట్ చేసుకొని తీసుకోవచ్చు. అదర్వైజ్ ఫ్రూట్స్ స్లైసెస్గా కట్ చేసి apple fruit, pineapple, roasted pineapple, roasted tomato and papaya ఇవన్నీ కూడా కట్ చేసి ఉన్నాయి. యాపిల్ సెమీ బాయిల్డ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ జ్యూసెస్లో different fruit juices, detox water అని, watermelon juice, ABC juice, apple, beetroot, carrot juice and mango milk shake, banana milk shake, chocolate milk shake and yogurt, different different types of yogurt, strawberry and vanilla, different types of yogurts కూడా ఉన్నాయి. అండ్ చీజ్లో కూడా చాలా మొజరిల్లా చీజ్ అని అలా different types of cheeses, fresh క్రీమ్లో varieties ఉన్నాయి. ఇలా rich fibre food early morning తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. మనం మన టేస్ట్కి తగ్గట్టుగా, మన బాడీకి, మన హెల్త్కి తగ్గట్టుగా మనం ఫాలో అయ్యి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ రెడీగా మనం ఎక్కువగా పే చేసేస్తాం కాబట్టి ఆల్రెడీ మనం డిఫరెంట్గా ఫుడ్ని బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
మన హైదరాబాద్కి డిఫరెంట్ స్టేట్స్ నుంచి కూడా జనాలు వస్తారు కదా, సో వాళ్ళ స్టేట్ ఫుడ్ అంటే వాళ్ళు డైలీ తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్ అనేది ఎప్పుడు కూడా స్కిప్ చేయకూడదు. సో అందుకని ఇక్కడ ఓట్స్ పోరిడ్జ్ అని, vegetable stew, cooked rajma, cooked mushroom, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. మేము కూడా చాలా టేస్ట్ చేసాము. చాలా వరకు ఒక 50% అయితే కవర్ చేసాము, కానీ ఇంకా మా పొట్టలో పట్టలేదు. ఇది వచ్చేసి కాంజీ, దీన్ని జపాన్ బ్రేక్ఫాస్ట్ అంటారంట. ఇది రవ్వ అంటే బియ్యం నూకతో సాల్ట్ వేసి మెత్తగా ఉడకబెట్టారు. చాలా మెత్తగా అండ్ స్టిక్కీగా ఉంది అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సాఫ్ట్గా ఉంది కదా, కడుపుకి హాయిగా ఉంది. ఇక మన రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా, వడ, కిచిడి, సాబుదానా కిచిడి, మిల్లెట్స్ కిచిడి, అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇడ్లీలో వెరైటీస్, దోశలో పెసరట్టు, మసాలా దోశ, ఇలా పూరీలో మసాలా పూరి, పాలక్ పూరి అని, ఉప్మాలో కూడా వెరైటీస్ ఉన్నాయి చెప్తాను. వడాలో ఉన్నాయి, కిచిడి, మిల్లెట్ కిచిడి, సాబుదానా కిచిడి, మిల్లెట్ ఇలా డిఫరెంట్గా ఉన్నాయి. చట్నీస్లో కూడా అల్లం చట్నీ, టమాటా చట్నీ, ఆనియన్ చట్నీ, సాంబారు, పొడులు కూడా డిఫరెంట్గా ఒక రాతితో చేసిన అంటే స్టోన్తో చేసిన బౌల్స్లో పొళ్ళు వేశారు. నెయ్యిని కూడా ఇక్కడ ఆవు నెయ్యి వాడారు, చాలా బాగుంది. And puri curry, vegetable noodles, vegetable fried rice ఇవి కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పెట్టారు, చాలా బాగున్నాయి. మనమైతే ఇవన్నీ ఒక 1 మంత్ చేసే వెరైటీస్ అన్నీ ఇక్కడ ఒకే రోజు సర్వ్ చేశారు. అన్నీ పెట్టేసేసారు ఒకటే రోజు. ఇక్కడ మేము చూసిన ఉప్మా స్పెషల్ ఏంటి అంటే స్పినాచ్ ఉప్మా. దీన్ని పాలకూర ఉప్మా అని పెట్టారు. ఇందులో మేబీ పాలకూర రసం వాడి ఉంటారు. ఈ ఉప్మా అయితే చాలా బాగుంది, నేను ట్రై చేస్తా అనుకుంటున్నాను. ఇక్కడ కాస్త కొత్తగా అనిపించినవి పైనాపిల్ చట్నీ, జపాన్ వాళ్ళది కాంజీ అండ్ స్పినాచ్ ఉప్మా. ఇవి కొత్తగా అనిపించిన తినే విధంగానే ఉన్నాయి. ట్రై చేసి నేర్చుకొని మనం కూడా తినొచ్చు, బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఇక ఫారినర్స్ తినే breads, banana bread, muffins, cup cakes, donut varieties, వాఫిల్స్లో varieties, muesli, cornflakes, bread toast, sandwich, dairy products ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ వెగాన్ సెక్షన్ కూడా ఉంది. అంటే డైరీ ప్రోడక్ట్స్ వాడకుండా చేసిన డిషెస్, బ్రెడ్స్ కానీ different different breads, muffins, soya milk, almond milk, ఫ్రూట్స్తో చేసిన స్ట్రాబెర్రీ, మ్యాంగో చేసిన స్మూతీస్ కూడా ఉన్నాయి. లాస్ట్ ఎంత బ్రేక్ఫాస్ట్ తిన్నా చాలా వరకు అందరికీ ఇష్టంగా టీ, కాఫీ తాగాలనిపిస్తుంది. వాళ్ళ గురించి మిషన్ మేడ్ టీ కాఫీలే కాకుండా సౌత్ ఇండియన్స్ ఇష్టపడే కటింగ్ Chai, జింజర్ ఇలాచీ టీ, ఫిల్టర్ కాఫీ, చాక్లెట్ కాఫీలు కూడా మనకి టేస్ట్కి తగ్గట్టుగా మనకు నచ్చిన విధంగా చేసి ఇవ్వటానికి అన్నీ రెడీగా పెట్టి చేసి ఇస్తున్నారు. చాలా బాగుంది. ఇక్కడ న్యూ టెక్నాలజీతో కొత్తగా రోబో కూడా ఉంది. ఈ రోబో మనకి సర్వింగ్ చేయడానికి, ప్లేట్లు తీయడానికి హెల్ప్గా వాళ్ళు యూస్ చేస్తున్నారు. సో మొత్తానికి foodies, food lovers, food varieties try చేయాలనుకునేవారు, ఎక్కువ కాస్ట్ అయినా సరే ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండేవాళ్ళు ఈ వెస్టిన్ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you.